అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు గుడ్ మార్నింగ్ టాప్ 9 షో కార్యక్రమానికి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు మరియు రామన్నపేటలో ఏదైతే ఏర్పాటు చేయబోతున్న అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దానిపైన ప్రజలకు జరిగే నష్టాలు నిజ నిజాలు ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు top 9 studio good morning ప్రోగ్రానికి రావడం జరిగింది. వారిని మా గుడ్ మార్నింగ్ టాప్ 9 షో కార్యక్రమానికి welcome చేస్తూ ఉన్నాం. రండి. ఏదైతే రామన్నపేటలో అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ, ఆదాని గ్రూప్స్కి సంబంధించిన అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడానికి అక్కడ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో, ప్రభుత్వం స్థలం కేటాయించిందో, మరియు ఆ ప్రాంతంలో రైతులు ఇప్పటికే ఆ ప్రాజెక్ట్ పరిశ్రమను వ్యతిరేకిస్తూ ఉన్నారు. దానిపైన భవిష్యత్తులో మానవ సమాజానికి, మానవ మనుగడకు మరియు జంతువులకు, అటు నీటికి, ఇటు సహజ వనరులకు ఏ విధంగా నష్టం వాటిల్లబోతా ఉందో తెలియజేయడానికి ఈరోజు మన గుడ్ మార్నింగ్ టాప్ 9 షో కార్యక్రమానికి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు, ఆ ప్రాంతానికి సంబంధించిన విద్యార్థి నాయకుడు అని చెప్పుకోవచ్చు, ఇవాళ పల్లవ్ చంద్ గారు మన కార్యక్రమానికి రావడం జరిగింది. అన్న చెప్పండి అండి, అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల ముఖ్యంగా చెప్పాలంటే రామన్నపేటలో అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ అనేది దాదాపు ఎన్ని ఎకరాలు నిర్మించబోతా ఉన్నారు? అక్కడ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల ఒక మానవ సమాజానికి కాకుండా సహజ వనరులైన నీరుకు, అటు గాలికి కాలుష్యపరమైన ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. దీనిపైన ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకు గుడ్ మార్నింగ్ టాప్ 9 ప్రోగ్రానికి రావాల్సి వచ్చింది మీరు?
ముందుగా రామన్నపేట, చిట్యాల, నార్కట్పల్లి మండల ప్రజలకు ముఖ్య గమనిక తెలియజేస్తున్నాను. మీ భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళబోతుంది. మీ యొక్క జీవితాలు, మీ యొక్క పిల్లల జీవితాలు, భవిష్యత్తు తరాలు అంధకారాన్ని చూడబోతున్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వ కాలంలో రామన్నపేట పరిసర ప్రాంతాలలో 350 ఎకరాలకు పైగా ఆదానీ కంపెనీ అయినటువంటి అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ భూసేకరణ చేసింది. ఈ యొక్క భూసేకరణ చేసేటప్పుడు డ్రైపోర్ట్ ఏర్పాటు చేస్తున్నాం, లేదా వివిధ సంబంధించినటువంటి కంపెనీలకు ఈ భూసేకరణ చేస్తున్నామని చెప్పేసి ప్రజల దగ్గర బలవంతంగా ఈ భూమిని లాక్కోవడం జరిగింది. నేను బలవంతంగా అని ఎందుకు చెప్తున్నానంటే 350 ఎకరాలలో రైతులు కొందరు భూమి ఇవ్వడానికి సిద్ధంగా లేరు. అలాంటప్పుడు 350 ఎకరాల చుట్టూ మధ్యలో ఒక రైతు నన్ను కలిసిండు. నేను ఆ రైతుని కలిసి ఎందుకు అమ్మినావన్నా అంటే, నేను ఈ భూమి అమ్మలేదు, అమ్మదలుచుకోలేదు, నా వారసత్వంగా వచ్చినటువంటి ఈ భూమిని నేను అమ్మను అని చెప్పినా నా చుట్టూ ప్రక్కల ఉన్నటువంటి భూములన్నిటిని కొనుగోలు చేసి నా భూమికి దారి లేకుండా చేసి కనీసం పశువులకు నీళ్లు దాపడానికి వెళ్తా అన్నా నన్ను వెళ్ళనీయకుండా బలవంతంగా నా భూమిని లాక్కున్నారు అనే ఉద్దేశంతో ఆ రైతు చెప్పిండు. ముందుగా పాంప్లెట్స్ అక్టోబర్ 23వ తేదీ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ కొనుగోలు చేసినటువంటి 350 ఎకరాల పైచిలుకు భూమిలో ప్రజాభిప్రాయ సేకరణ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క ప్రజాభిప్రాయ సేకరణల కోసం ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పాంప్లెట్ మనం ఇదొక బ్రోచరు మనం ఇవ్వలేదు. అక్షరాల అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు మాత్రమే దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఒక కలెక్టర్ గారు ఆ రోజు ప్రజాభిప్రాయ సేకరణ రోజు ఈ యొక్క పాంప్లెట్ను ప్రజలకు కానీ, ప్రెస్ కానీ, నాయకులకు కానీ, విద్యార్థులకు కానీ, నిరుద్యోగులకు కానీ అందరికీ అఫీషియల్గా రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఇతను నేను తయారు చేసింది కాదు, మీరు తయారు చేసింది కాదు, సాక్షాత్తు అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళే రిలీజ్ చేసినటువంటి బ్రోచర్. రామన్నపేట మండలం, రామన్నపేట తాలూకా అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ వీళ్ళు ఏం చేశారంటే ఎకోమెన్ అనే ఒక ప్రైవేట్ కంపెనీకి ఈ యొక్క భూమిలో అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడానికి సరిపడా వసతులు ఉన్నాయా, సౌకర్యాలు ఉన్నాయా అని చెప్పేసి సర్వే చేయమని చెప్పేసి ఎకోమెన్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళకి ఈ యొక్క సర్వే ఇవ్వడం జరిగింది. ఆ యొక్క సర్వేలో భాగంగా
నా పేరు.
ఒక్క నిమిషం. ఆ యొక్క సర్వేలో భాగంగా మా యొక్క అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ నిర్మించబోయే పరిసర ప్రాంతాలలో ఎటువంటి పొల్యూషన్ జరగదు, ఎటువంటి కాలుష్యం జరగదు అని చెప్పుకుంటూ నీరు సంబంధించినటువంటి మూసీ నది 7 కిలోమీటర్ల దూరం ఉంది, కొమ్మాయిగూడెం సరస్సు 2.5 కిలోమీటర్ల దూరం ఉంది, రామన్నపేట సరస్సు 1.5 కిలోమీటర్ల దూరం ఉంది, పెద్ద కాపర్తి ఇవన్నీ ఎల్లంకి, వెలిమినేడు, నీర్నామల, నందనపల్లి, శివనేనిగూడెం, ఇస్కిల్లా, మునిపంపుల, ఇంద్రాపాల నగర్ సరస్సులను ఐడెంటిఫై చేస్తూ మనకు ఈ యొక్క బ్రోచర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క బ్రోచర్లో ఏమనుందంటే మూసీ నది 7 కిలోమీటర్ల దూరం ఉన్నది, కొమ్మాయిగూడెము, రామన్నపేట, సిరిపురము ఈ అన్ని సరస్సులు మా యొక్క సరౌండింగ్ లేవు, చాలా దూర పరిసరాల్లో ఉన్నాయి కాబట్టి ఎటువంటి వాటర్ పొల్యూషన్ జరగదు అని వాళ్ళు నిజ నిర్ధారణ చేశారు. ఇప్పుడు వీళ్ళందరికీ, మీ అందరికీ, ప్రజలందరికీ నేను ఒక విషయం తెలియదలుచుకున్నా. ఏంటంటే మీరు తెలుసుకోవాల్సిన విషయం, ముఖ్యమైన విషయం నేను చెప్తున్నాను ఇప్పుడు.
ఇది అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ 350 ఎకరాలు కొనుగోలు చేసినటువంటి భూమి. ఇది భువనగిరి నుంచి చిట్యాల వచ్చే రోడ్డు, చిట్యాల. ఇది national highway, NH national highway. ఈ రోడ్డు ఏమో పెద్ద కాపర్తి, కొమ్మాయిగూడెం, రామన్నపేట రోడ్డు. ఇది చిట్యాల పట్టణం. ఇది అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ కొనుగోలు చేసినటువంటి 350 ఎకరాల భూమి. ఇది రామన్న భువనగిరి రోడ్ నుంచి చిట్యాలకు వచ్చే రోడ్డు. ఇది నేషనల్ హైవే. ఓకేనా? అయితే వీళ్ళు మూసీ నది ఇన్ని కిలోమీటర్ల దూరం ఉన్నది, కొమ్మాయిగూడెం నది ఇన్ని కిలోమీటర్ల దూరం ఉందని చెప్తున్నారు. వీళ్ళందరికీ, జనాలందరికీ తెలియాల్సిన విషయము నేను చెప్పబోతున్నాను. ఈ యొక్క ప్రాంతంలో గొలుసు కట్టు చెరువులు అత్యధికం. అంటే ఒక చెరువు నిండి ఇంకొక చెరువు నిండుతుంది, ఇంకో చెరువు నిండిన తర్వాత అలుగు పోసిన తర్వాత ఇంకో చెరువు నిండే ప్రక్రియ ఈ యొక్క ప్రాంతంలో నెలకొని ఉన్నది. ఇప్పుడు కొమ్మాయిగూడెం చెరువు ఇక్కడ ఉన్నది, కొమ్మాయిగూడెం చెరువు ఇక్కడ ఉన్నది. ఈ చెరువు నుంచి ఈ చెరువు నిండిన తర్వాత ఇక్కడ రామన్నపేట డిగ్రీ కాలేజ్ దగ్గర ఈ రోడ్డు క్రాస్ చేసుకొని ఇది శివనేనిగూడెం చెరువు, ఇది వనిపాకల చెరువు, ఇది వట్టిమర్తి చెరువు, ఇది నార్కట్పల్లి చెరువు, ఇది ఏపీ లింగోటం చెరువు. ఈ చెరువు నిండిన తర్వాత ఇక్కడ నుంచి అలుగు పోసుకుంటూ ఈ శివనేనిగూడెం చెరువు, ఇక్కడ నుంచి వనిపాకల, వట్టిమర్తి, నార్కట్పల్లి, ఏపీ లింగోటం చెరువులు నిండుతుంది. అయితే ఈ యొక్క చెరువులను మేము కాలుష్యం చేస్తలేము అని చెప్పుకుంటూనే అత్యధికమైనటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క చెరువు నుంచి వస్తున్నటువంటి ధర్మారెడ్డి కాలువ ఇవి 350 ఎకరాల భూమి లోపలే ఉన్నది.
ఈడ ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే మూసి దూరం ఉన్నప్పటికి కూడా ఈ ఏదైతే గొలుసుకట్టు చెరువు ద్వారా నీళ్లు నిండిపోతా ఉన్నాయో పలు గ్రామాలకు ఇక్కడ ఒక చెరువు నుంచి ఇంకో చెరువుకు అలుగు పోస్తే ఒక చెరువు నుంచి ఒక చెరువుకు గొలుసుకట్టు ద్వారా నిండిపోయే చెరువులు. ఆ ప్రధానమైన కాలువ ఏదైతే పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువ అని చెప్పుకుంటా ఉన్నామో, ఇటు పిలాయిపల్లి ఇటు ధర్మారెడ్డి కాలువ.
ధర్మారెడ్డి.
ప్రధానంగా ఇక్కడ ధర్మారెడ్డి కాలువ ఏదైతే చెప్పుకుంటామో ధర్మారెడ్డి కాలువ అనేది 356 ఎకరాల అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించిన భూమి నుంచెల్లే ఉంది.
అయితే ఈ కాలువ గోకారం గొల్లపల్లి చెరువులు నింపుకుంటూ డైరెక్ట్ కొమ్మాయిగూడెం చెరువు నింపాలి. అయితే ఈ దారి ఈ 350 ఎకరాల నుంచి ఈ కాలువ ఉన్నది మళ్ళా 100 మీటర్లు 200 మీటర్లు కాదు, ఏకంగా కిలోమీటర్ పైన 1200 మీటర్లు, ఒక కిలోమీటర్ పైన ఈ కాలువ నుంచే ఉన్నది, ఈ భూమి నుంచే ఉన్నది. అంటే అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ సంబంధించి తయారు చేసిన తర్వాత, ఫ్యాక్టరీ తయారు చేసిన తర్వాత ఈ యొక్క వ్యర్థాలన్నీ ఈ కాలువలో వదులుతారు.
ఈ కాలువలో వదిలిన తర్వాత ఈ కొమ్మాయిగూడెం చెరువు, ఈ శివనేనిగూడెం చెరువు, ఒనిపాకల చెరువు, వట్టిమర్తి చెరువు, నార్కట్పల్లి చెరువు, ఏపీ లింగోట చెరువు పూర్తి స్థాయిలో కలుషితం కాబోతుంది. ఏ విధంగా కలుషితం కాబోతుందంటే ఒక పాలపై మీగడ తేలినట్టు, పాలపై మీగడ తేలినట్టు సిమెంట్ వ్యర్థాలు, దుమ్ము, ధూళి ఈ యొక్క చెరువులు నింపుకుంటూ పాలపై మీగడ తేలినట్టు ఉంటుంది. ఈ కారణంగా ఈ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి చెరువులు పూర్తి స్థాయిలో నాశనం కాబోతున్నాయి. ఈ యొక్క నీళ్లు పశువులు కానీ చేపలు కానీ తాగితే, పశువులు తాగితే బతికేటట్టు లేదు, చేపలు ఆ చెరువులలో జీవించేటట్టు లేదు, అటు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి పొలాలు పండేటట్టు లేవు. ఎందుకో ఈ యొక్క సిమెంట్ ఫ్యాక్టరీ పైన ఏర్పడినటువంటి ధూళి, దుమ్ము, సిమెంట్ వ్యర్థాలు ఈ యొక్క చెరువుల పైన పాలపై మిగడ తేలినటువంటి ఉంటాయి. ఇదే కాదు, మీకు ఒక అద్భుతమైన విషయం చెప్తా. రీసెంట్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయమైనటువంటి ఎమ్మెల్యే గారు వేముల వీరేశం గారు ఆయన అడిగిన ప్రశ్నకు ఒకసారి ప్రశ్న ఇక్కడ ఉన్నట్టు గత 3 రోజుల క్రింద గౌరవనీయులైనటువంటి నకిరేకల్ ఎమ్మెల్యే గారు ఈ యొక్క ఆయన చొరవ తీసుకొని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని పైన రిక్వెస్ట్ చేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారితో మాట్లాడి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కొన్ని ప్రశ్నలు వేయడం జరిగింది. ఇది అఫీషియల్గా శాసనసభలో రికార్డు ప్రకారం క్వశ్చన్ నెంబర్ 620 ఈ యొక్క ప్రకారం వేముల వీరేశం గారు నకిరేకల్ నియోజకవర్గంలోని పిలాయపల్లి ధర్మారెడ్డి కాలువలకు టెండర్లు పిలవడం జరిగింది, నిజమేనా?
శాసనసభ రికార్డు నుంచి
అయితే ఈ యొక్క సదరు పనులు ఏ దశలో ఉన్నాయి, ఈ పనులు పూర్తి చేయడానికి ఎంత టైం పడుతుంది, లేకపోతే ఈ యొక్క పనుల వల్ల ఎంత ఆయకట్టు నిర్మించబడుతుందన్న క్వశ్చన్స్కి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే,
నకిరేకల్ నియోజకవర్గంలో పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువ పనుల కోసం టెండర్లు పిలిచిన విషయం వాస్తవేనని ఏంలో వీరేశం అడిగితే ఆ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన సమాధానం ఒకటో ప్రశ్నకు లేదంటే ఇంకా పిలవలేదు. రెండోది, అయితే సదరు పనులు ప్రస్తుతం దశ ఏమిటి, ఇప్పటి వరకు ఏ దశలో ఉండే ప్రస్తుతం ఆ పనులు అంటే వాళ్ళు ఇచ్చిన సమాధానం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన సమాధానం, యాదాద్రి జిల్లా నల్లగొండ జిల్లాలోని ధర్మారెడ్డిపల్లి కాలువ పునరుద్ధరణ కోసం అంచనా వేసిన మిగిలిన పనికి 123 కోట్ల 98 లక్షల మొత్తానికి ప్రభుత్వం పరిపాలనకు ఆమోదం ఇచ్చింది. యాదాద్రి జిల్లా నల్లగొండ జిల్లాలోని పిలాయిపల్లి కాలువ పునరుద్ధరణకు కోసం అంచనా వేసిన మిగిలిన పనికి 86 కోట్ల 22 లక్షల మొత్తానికి కూడా ప్రభుత్వం పరిపాలన ఆమోదం ఇచ్చిందని చెప్పింది.
ఓకే నేను చెప్తాను. అయితే ఈ యొక్క ధర్మారెడ్డి కాలువ ద్వారా 17,781 ఎకరాలు సాగునీటిలోకి రాబోతున్నాయని చెప్తున్నది. ఈ యొక్క ప్రభుత్వము ఇంత పని చేసి ధర్మారెడ్డి కాలువకు ప్రాణం పోస్తే అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఆ యొక్క భూమిలో నుంచి వెలువడుతున్నటువంటి సిమెంట్ వ్యర్థాలు, దుమ్ము ధూళి ద్వారా ఈ యొక్క నదులు కాలుష్యమై 17,787 ఎకరాలు సర్వనాశనమయ్యే అవకాశం ఉన్నది. ఇంకో విషయం ఏంటంటే ఈ భువనగిరి జిల్లాలోనిది 13,900 ఎకరాలు భువనగిరి నకిరేకల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి భూమి పచ్చగా ఉంటుంది. ఆ పైన ఉన్నటువంటి భువనగిరి సంబంధించిన భువనగిరి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి భూమి పంట పొలాలు బాగుంటాయి. ఎందుకంటే అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి ఈ ధర్మారెడ్డి కాలువ అవుతుంది. ఒకసారి ఆ కాలువ సంబంధించిన వీడియో చూపిద్దాం మనం. ఇది కాదు, ఇది కాదు, ఇది కూడా కాదు, ఇదే. అది రామన్నపేట రైల్వే స్టేషన్. నేను ప్రత్యక్షంగా ఈ యొక్క ల్యాండ్ దగ్గరికి వెళ్ళి ఈ యొక్క ల్యాండ్లో సర్వే చేయడం జరిగింది. ఈ యొక్క ఒకసారి మీరు చూడండి. ఎందుకంటే అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ 350 ఎకరాల పైచిలుకు భూమిలో నుంచే ఈ యొక్క ధర్మారెడ్డి కాలువ వెళ్తుందని నేను మీకు సాక్ష్యాధారం.
రైల్వే స్టేషన్ పక్కకు ఉన్నటువంటి ఈ కడీలు మొత్తం అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ తీసుకున్నటువంటి ల్యాండ్. ఈ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ తీసుకున్నటువంటి ల్యాండ్ మధ్య నుంచి ఈ ధర్మారెడ్డి కాలువ వెళ్తున్నది. అత్యంత సెంటర్ నుంచి ఈ ధర్మారెడ్డి కాలువ వెళ్తున్నది. ఒకసారి మీరు చూడొచ్చు అక్కడ సైడ్. ఇది ఎంత అమానుషమైనటువంటి చర్య అంటే అంత అమానుషమైనటువంటి ఈ యొక్క కాలువకి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం 128 కోట్ల రూపాయలు
కేటాయించినటువంటి భూమి, ఈ యొక్క ల్యాండ్ ఇదంతా చూస్తే మీకు అర్థమైపోతుంది.
రామన్నపేట చెరువులను కూడా నింపే ఈ యొక్క కాలువ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ మధ్య నుంచి ఉన్నది. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రజలు గమనించాల్సిందిగా తెలియజేస్తున్నాను.